పురాణాలలో ఏం జరిగినా దాని వెనుక ఓ కథ, పరమార్థం ఉంటుంది. గంగాదేవి తనకు పుట్టిన పిల్లలను పుట్టినట్టుగానే నదిలో వేసి చంపేసింది. అసలు సొంత కొడుకులను తన చేతులతోనే నదిలో ముంచి చంపడమేంటి? అసలు గంగాదేవి అలా చేయటానికి గల కారణమేంటి? తెలుసుకుందాం. క్షత్రియ వంశంలో పుట్టడం ఒక్కటే రాజవటానికి అర్హత కాదన్న గొప్ప నిర్ణయాన్ని తీసుకొని తొలిసారిగా అమలు చేసిన వ్యక్తి భరతుడు. ఇంతటి మహోన్నత వ్యక్తిత్వం కారణంగానే మన దేశానికి ఆయన పేరు పెట్టారు. తన ఐదుగురు కుమారుల్లో ఎవరికీ రాజ్యాధికారం చేపట్టే అర్హత లేదని నిర్ణయించిన భరతుడు రాజ్యానికి తగిన పాలకుడి కోసం అన్వేషణ ప్రారంభించాడు. స్థిరచిత్తం, నిష్పక్షపాతం, సర్వజనీనతకు మారుపేరైన భరతుడు చివరకు బృహస్పతి అక్రమ సంతానమైన విధాతను రాజుగా నిర్ణయించాడు. ఒకరోజు మతిభ్రమించిన బృహస్పతి తన సోదరుడి భార్య మమతను బలవంతపెట్టి లోబరుచుకున్నాడు. ఆ సంఘటనకు ఫలితంగా విధాత జన్మించాడు. భరతుడు ఎంపిక చేసిన విధాత ఎంతో విచక్షణతో గొప్పగా రాజ్యాన్ని పాలించాడు. విధాత తర్వాత పద్నాలుగో తరం వాడు శంతనుడు. ఈయన కురుపాండవులకు ముత్తాత. పూర్వజన్మలో మహాభిషేకుడనే ఓ భక్తుడే శంతనుడిగా జన్మించాడు. గొప్ప భక్తుడైన మహాభిషేకుడు మరణం తర్వాత స్వర్గానికి చేరుకున్నాడు. ఒకరోజు ఇంద్రసభకు గంగామాత వచ్చినప్పుడు ఆమెకు తెలియకుండా ఒంటిపై వస్త్రం జారిపడింది. ఇంద్రరాజ్యంలో నిబంధనల ప్రకారం అక్కడున్న పురుషులందరూ తలలు వంచుకోగా మహాభిషేకుడు మాత్రం గంగను చూస్తూ ఉండిపోయాడు. ఈ అనాగరిక చర్యకు ఆగ్రహించిన ఇంద్రుడు, దేవలోకంలో ఉండే అర్హత నువ్వు కోల్పోయావు, తిరిగి మానవుడిగా జన్మించమని శపించాడు. మహాభిషేకుడు చూపులకు గంగాదేవి సైతం అతనిపై మనసు పారేసుకుంది. దీంతో ఇంద్రుడు ఆమెను మందలించాడు. ఇది చాలా తప్పు, నువ్వు కూడా మానవ జన్మ ఎత్తి సుఖదుఖాలను అనుభవించి నీ అహంకారం తగ్గిన తర్వాత తిరిగి దేవలోకానికి చేరుకుంటావని శపించాడు. ఇంద్రుడి శాపం వల్ల మహాభిషేకుడు శంతనుడిగా జన్మించాడు. మహాభిషేకుడికి పూర్వజన్మ జ్ఞాపకాలు లేవు. కాని గంగకు మాత్రం పూర్వజన్మ విశేషాలు గుర్తుండటంతో శంతనుని ఆకర్షించటానికి సమయం కోసం ఎదురుచూస్తోంది. శంతనుడు వేటకు వెళ్లేటప్పుడు తన ధ్యాసంతా గంగాతీరంలో జంతువులపై మాత్రమే ఉండేది. వేటలో అలసిపోయిన శంతనుడికి తన పరిచారకులు సపర్యలు చేస్తూ ఆహారం అందించేవారు. కాని ఒకరోజు పరిచారకులు లేకపోవటంతో శంతనుడు దాహంతో నీటికోసం వెతుకుతున్నాడు. ఇదే సమయం కోసం ఎదురుచూస్తున్న గంగ స్త్రీరూపం దాల్చి నది నుంచి బయటకు వచ్చింది. గంగ అద్భుత సౌందర్యాన్ని చూడగానే శంతనుడు ఆమెను మోహించాడు. తనను వివాహమాడమని గంగను వేడుకున్నాడు. పెళ్లి చేసుకుంటాను కాని కొన్ని షరతులు ఉన్నాయని చెప్పింది గంగ.
నిన్ను పెళ్లి చేసుకోవాలంటే నేను ఏం చేసినా దానికి అడ్డు చెప్పకూడదు, ఎందుకు చేస్తున్నావని అడగకూడదు. అలా అడిగిన మరుక్షణమే నిన్ను వదిలి వెళ్ళిపోతానని చెప్పింది గంగ. శంతనుడు ఈ షరతులు విని అయిష్టంగానే గంగ కండీషన్ను ఒప్పుకొని పెళ్లి చేసేసుకున్నాడు. అలా హస్తినాపురానికి గంగను తీసుకువెళ్లాడు శంతనుడు. అలా కొన్ని రోజులకు గంగ గర్భవతి అయి నెలలు నిండాయి. పురిటి నొప్పుల అనంతరం గంగకి బాబు పుట్టాడు. పుట్టిన బాలుడిని వెంటనే తీసుకుని వెళ్లి నదిలో ముంచేసింది గంగ. ఈ చర్యకు శంతనుడితో పాటు రాజపరివారం మొత్తం భయపడింది. ఎందుకు ఇలా చేశావని అడగాలని ఉన్నా పెళ్లికి ముందు ఉన్న షరతుల నేపథ్యంలో ఏమీ అడగకుండా ఉండిపోతాడు శంతనుడు. గంగ తన రెండవ, మూడవ, నాలుగవ, ఐదవ, ఆరవ మరియు ఏడవ కొడుకులను కూడా అదేవిధంగా నదిలో ముంచేసింది. గంగ చేష్టలకు శంతనుడు తనలో తాను బాధపడుతూ కొడుకులను గంగ చంపుతున్నా అడగలేక ఉండలేక సతమతమయ్యేవాడు. చివరికి ఎనిమిదో బిడ్డకు జన్మనిచ్చింది గంగ. ఆ బిడ్డను కూడా గంగానది దగ్గరకు తీసుకువెళ్తుండగా శంతనుడు చూస్తూ ఉండలేక గంగను అడ్డుకుంటాడు. నేను చేస్తున్న పనిని నువ్వు అడ్డు చెప్పావు, ఇక ఈ రోజుతో నీకు నాకు మధ్య ఉన్న సంబంధం ముగిసిపోయిందని చెబుతుంది గంగ. అప్పుడు తన శాపం గురించి ఇంద్రసభలో జరిగిన విషయం చెప్పి శాప విమోచనం గురించే ఇదంతా చేసినట్టు వివరిస్తుంది గంగ. ఆమె చేతిలో ఉన్న ఎనిమిదో కొడుకును శంతనుడి చేతిలో పెట్టి గంగ వదిలి వెళ్ళిపోతుంది. ఆ పుట్టిన బాలుడు ఎవరో కాదు, భీష్ముడు. మహాభారతంలో ముఖ్యమైన పాత్రగా మనందరికీ సుపరిచితుడే భీష్ముడు.